హిందూ మతంలో పౌర్ణమి రోజు అంటేనే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఉపవాస దీక్షను ఆచరిస్తారు. మనం ఎక్కువగా లక్ష్మీదేవి అమ్మవారికి శుక్రవారం రోజున, మంగళవారం రోజున పూజ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా అమావాస్య రోజున, పౌర్ణమి రోజున అమ్మవారికి పూజ చేశారంటే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి దగ్గర చిన్న దీపం పెట్టి ఆ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకున్న అమ్మవారి అనుగ్రహం మన మీద తప్పకుండా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినప్పుడు వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాం. స్వామి అమ్మవార్లకి ఇద్దరికీ పూజ చేసుకున్నామంటే ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటాం. శుక్రవారం అంటేనే మనం లక్ష్మీదేవికి అమ్మవారికి ఎంతో ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటాం. మరీ ముఖ్యంగా శుక్రవారం రోజున పౌర్ణమి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ఈసారి వచ్చిన రోజున ప్రత్యేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇదే రోజున బ్రహ్మయోగం, శివయోగం ఏర్పడనున్నాయి. మరోవైపు హస్త నక్షత్రం ప్రభావంతో అరుదైన శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఉత్తమమైన రోజు కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేస్తే చాలు, మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. డబ్బు విషయంలో ఎలాంటి లోటు ఉండదు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేస్తే నెల రోజులు పూజ చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ నాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ పౌర్ణమి రోజున అనగా శుక్రవారం నాడు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని పూజా గదిని కూడా శుభ్రం చేసుకొని అనంతరం దేవుని పటాలను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. అమ్మవారి పూజను పూజా మందిరంలో ఏం చేసుకోవచ్చు, లేదంటే పీటని ఏర్పాటు చేసుకొని అయినా చేసుకోవచ్చు అండి. మీరు పీఠం ఏర్పాటు చేసుకోవాలంటే ముందైతే ద్వార పూజ చేసుకోండి. ఆ తర్వాత పీఠం ఎక్కడైతే ఏర్పాటు చేద్దామనుకున్నారో అక్కడ తడి క్లాత్తో తుడిచి అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి బియ్యం పిండితో. తర్వాత ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ ముగ్గు మీద ఆ పీటను వేసి ఆ పీట మీద ఒక క్లాత్ వేసుకోవాలండి. ఎర్రని క్లాత్ కానీ తెల్లని టవల్ కానీ వేసుకొని 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి అమ్మవారి చిత్రపటాన్ని నిలుపుకోవాలి. అమ్మవారికి ముందుగా చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వుల మాలను సమర్పించాలి. అలానే పువ్వులు కూడా సమర్పించాలి. మీ దగ్గర ఏదైనా కాయిన్ హారం ఉంటే వేయొచ్చు. అమ్మవారి పూజలో ముఖ్యంగా నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకోండి, చాలా మంచిది. పసుపు కుంకుమ నిండుగా అమ్మవారికి పెట్టుకున్నారంటే మీ నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటారు. ఇక్కడ చూసారా, ఒక బౌల్లో పసుపు పెట్టాను, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టాను. అలానే కామాక్షి దీపం కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. అలానే అక్షయ పాత్ర కూడా పెట్టుకుంటే చాలా మంచిది.
అమ్మవారికి ఈ రోజున పసుపు కుంకుమలతో పూజ చేస్తే చాలా మంచిదండి. అలానే అమ్మవారికి మల్లె పువ్వులతో, ఎర్రని గులాబీ తామర పువ్వులతో, కలువ పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి మంగళకరమైన వస్తువులు చిట్టిగాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి చిట్టిగాజుల మాల వేసినా చాలా మంచిది. అమ్మవారి పూజలో తాంబూలం పెట్టుకోండి, చాలా మంచిదండి. అలానే చీర పెట్టుకున్నా చాలా మంచిది. గాజులు కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు మనం ఎప్పుడూ కూడా చీర కట్టుకొని చక్కగా నుదుటిన బొట్టు పెట్టుకొని గంధం రాసుకొని చేతుల నిండా గాజులు వేసుకొని కాళ్ళకి పసుపు రాసుకొని నిండు ముత్తైదువులాగా అమ్మవారికి పూజ చేసుకున్నారంటే ఆ అమ్మవారి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి పూజలో ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోండి, చాలా మంచిది. ఒక రాగి చెంబులో నీళ్లు కూడా పెట్టుకోవాలండి. రాగి చెంబులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి అంతా ఆ రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజా గదిలో ఈ నీటిని ఉంచడం చాలా అవసరం. మీరు పూజ ఎక్కడ చేసుకుంటే అక్కడ పెట్టుకోవచ్చండి. పీఠమైన ఏర్పాటు చేసుకోవచ్చు, పూజా గదిలో అయినా చేసుకోవచ్చు. అమ్మవారికి పూజ మనం ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదండి. మన స్తోమతను బట్టి మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేసుకోవాలి. చక్కగా అమ్మవారి ముందు దీపారాధన చేసి ప్రసాదం పెట్టి నమస్కారం చేసుకున్న చాలండి. మన వీలును బట్టి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర మట్టి ప్రమిదలో దీపారాధన చేసినా చాలా మంచిది. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకున్నా చాలా మంచిదండి. ఇక్కడ చూసారా, గోమాత విగ్రహం కూడా పెట్టుకున్నాను. అలా గోమాత విగ్రహం పూజలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో పసుపు, అక్షింతలు ఒకటి. కాబట్టి మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలంటే పూర్ణిమ రోజున పూజ చేసేటప్పుడు మీ చేతిలో కొన్ని అక్షింతలను తీసుకొని దేవునికి నమస్కారం చేసి ఆ అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అంటే మనం పూజ స్టార్ట్ చేసినప్పుడు అక్షింతలను చేతిలో పట్టుకొని పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆ అక్షింతల్ని తల మీద వేసుకోవాలి. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ కూడా చంద్రుణ్ణి చూడాలి. పౌర్ణమి రోజున చంద్రునికి నమస్కారం చేస్తే చాలా మంచిది. పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో సుమారు 8 గంటలకు కొన్ని పాలను తీసుకొని చంద్రునికి చూపిస్తూ అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం పెరుగుతుంది. చాలామంది తమ జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున సాయంత్రం చంద్రుణ్ణి చూస్తూ ఈ మంత్రం జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహ అనే మంత్రాన్ని పఠించడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయి. అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు మనం లలితా సహస్రనామం, కనకధార స్తోత్రం, లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. లేదంటే శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. కొంతమంది ఇండ్లల్లో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే రోజు పూజ చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున నలుపు రంగు దుస్తులను ధరించకండి. ఇది నష్టాన్ని సూచిస్తుంది.
పౌర్ణమి రోజున కొన్ని నియమాలు అయితే పాటించాలి. పూజ చేయాలి అనుకునేవారు ఈ రోజున దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. కలయికలో పాల్గొనకూడదు. పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా ఇంట్లో కందిపప్పు వండకూడదు. అలాగే పౌర్ణమి రోజున ఉప్పు, నూనెలను కొనకూడదు. ఈ వస్తువులు కొంటే అప్పుల పాలవుతారని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున సాయంత్రం మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. పౌర్ణమి రోజున క్షౌరం చేయించుకోవడం కానీ, గోళ్ళు కత్తిరించుకోవడం కానీ చేయకూడదు. పౌర్ణమి రోజున సాయంత్రం లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటారని చెప్తూ ఉంటారు కదండి. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గు, అష్టదళ పద్మ ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయండి. ఆ పసుపు కుంకుమలు ఎవరూ తొక్కకుండా ఉండేలా చూసుకోండి. పౌర్ణమి రోజున పూజ చేసిన వారు సాయంత్రం 6 దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఈ 2 దీపాల్లో ఒక దీపం విష్ణుదేవునికి అంకితం, మరో దీపం మహాలక్ష్మీదేవికి అంకితం. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని నమ్ముతూ ఉంటారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజున నీటిలో ఎర్రని పువ్వులు వేసి స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున ఎర్రని వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. పురాణాల ప్రకారం జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున దేవతల శక్తులన్నీ నదీ జలాల్లో ఉంటాయని నమ్మకం. కాబట్టి ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున మీ సమీపంలో ఉండే చెరువుల్లో, నదుల్లో లేదా కాలువల్లో, బావి దగ్గర స్నానం చేస్తే దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రావి చెట్టును ముట్టుకొని 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభకార్యం ప్రారంభించినా శుభ ఫలితాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. ఈ రోజున ఏ పని ప్రారంభించినా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయి. పౌర్ణమి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ శుక్రవారం అయితే చాలా ముఖ్యమైనది, చాలా విశేషమైనదండి. సో అమ్మవారి ముందు చక్కగా పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి, చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి పౌర్ణమి రోజున పాటించవలసిన నియమాలు ఏంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.